బెంగళూరులోని ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం, నెలకు ఇరవై రెండు వేల జీతం. కానీ ఆరు నెలల్లో ఉద్యోగంలో ఏదో వెళ్తే ఇంకా ఏదో చేయాలని కోరికతో ఉద్యోగాన్ని వదిలి కేవలం ఐదు వేలు పెట్టుబడితో లక్షలు సంపాదిస్తున్నాడు సాయి వర్ధన్. బెంగళూరులో ఉన్న సాయి మార్కెట్ ఆర్గానిక్ ఉత్పత్తులను పెరుగుతున్న డిమాండ్ను గ్రహించారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై వేసవి వేసవిలో మహమ్మారి కారణంగా రైతులు తమ ఉత్పత్తులను అమ్మడానికి పడ్డ కష్టాలు చూశాడు. రైతులు తమ మామిడి పండ్లను ఆన్లైన్లో విక్రయించడంలో మహా సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. నేను ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వ్యాపార ఖాతా ఖాతాను సృష్టించడానికి ఐదు వేలు పెట్టుబడి పెట్టాను. సేంద్రియంగా పండించిన మామిడి పండ్ల ఫోటోలను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉంచి ఫామ్ టు హోమ్ డెలివరీ చేసేవాడిని. సీజన్లో మామిడి పండ్లకు మంచి బాగా గిరాకీ ఉంటుందని అర్థమైంది. దీన్ని వ్యాపారంగా మార్చాలనుకున్న ఊహించినట్లుగానే కస్టమర్ల నుంచి రెస్పాన్స్ బాగా వచ్చింది. అప్పుడు నా ఫ్రెండ్ ఫామ్ ఫుడ్ స్టార్టప్ ప్రారంభించామని ఐడియా ఇచ్చాడు. సాయికి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు, యుఎస్, యూకేలో కస్టమర్స్ ఉన్నారు. యుఎస్కే యుఎస్, యూకే ఆర్డర్లు పంపాలన్న ఆలోచనలో ఉన్నాడు. మా అమ్మ వేసవిలో ఊరగాయలు చేసి సన్నిహితులను పంచేది. కానీ నేను కొన్ని నెలల పాటు మార్కెట్లో ఊరగాయలకు ఉన్న డిమాండ్ను అధ్యయనం చేశాను మరియు ఫార్మ్ ఆర్గ్ ఫుడ్స్ను ప్రారంభించాను. సాయి తన పోటీదారుల నుంచి ప్రత్యేకంగా ఉండటానికి సాయి క్యారెట్, వంకాయ, కాలీఫ్లవర్, టమాటా, ఇతర కూరగాయలతో తయారు చేసిన సేంద్రియ ఊరగాయలను సరఫరా చేస్తాడు. సేంద్రియ పద్ధతిలో పండించే వాటిని వాటినే మేము వాడతాం. నేను పచ్చడి పట్టే ప్రక్రియల ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ఉంచాను. ఉత్పత్తుల యొక్క ప్రమా ప్రామాణికత గురించి వినియోగదారులకు హామీ ఇచ్చాను. అదనంగా అవి రుచికి బాగా ఉంటాయి. ఈ వెంచర్లో ఇరవై మంది మహిళలు చేర్చుకొని వారికి మంచి జీతం ఇస్తున్నాను. సాయి ప్రస్తుతం సాయి ఖర్చులు పోను నెలకు డెబ్బై వేలు సంపాదిస్తున్నాడు. అతని జీవితం కంటే ఇది మూడింతలు ఎక్కువ. Thank you friends, thank you for watching.